అప్పుడు అది కూర్చుని ఏడుస్తుంది. అప్పుడు చిల్మిల్ అక్కడికొచ్చింది. సహోదరి, ఏమైంది? నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? సహోదరి, నా బఠానీలన్నీ పాడైపోయాయి. కానీ నా బఠానీలు బానే ఉన్నాయి కదా. నీ బఠానీలు ఎలా పాడయ్యాయి? నేను అతి ఆశతో పచ్చి బఠానీలను ఆ రోజు రాత్రి దొంగిలించాను. సరిగ్గా పండనందువల్ల అవన్నీ పాడైపోయాయి. మరియు అందువల్ల పండిన బఠానీలు కూడా పాడైపోయాయి. నా అతి ఆశ నాకేమీ పనికిరాలేదు. ఆకలితో చనిపోతాను. ఒక్క బఠానీ కూడా మిగల్లేదు. నీకు నీ తప్పు అర్థమైందా? మరియు హా, అతి ఆశ మంచిది కాదు.
నువ్వు చింతించకు, నా బఠానీల నుండి సగం నువ్వు తీసుకో, సరేనా?
సహోదరి, నేను నిన్ను మోసం చేశాను. అయినా నువ్వు నాకి మంచిదే చేస్తున్నావు. దానికోసం చాలా ధన్యవాదాలు. ఏం పర్లేదు, నీ తప్పు నువ్వు అర్థం చేసుకున్నావు మరియు అతి ఆశని వదిలేశావు. మనం మళ్ళీ పండిద్దాం.
మరియు రెండు పక్షులు నవ్వుకుంటూ హత్తుకున్నాయి.